మా డాడీ ఏడి?
డాడీ పోయి కాడ చేపలు కాలుస్తున్నాడు.
చేపలు కాలుస్తున్నాడా? ఏ ఫ్రై ఒకసారి చూపి.
ఇద్దమ్మా.
బా సూపర్, చూస్తుంటే నోరు ఊడిపోతుంది. నా చెప్పకుండానే డాడీ చేపలు కాలుస్తున్నాడు. ఇప్పుడు వెళ్తా చూడు.
చిన్నగా పో.
ఎవరెక్కడ?
ఎవరక్కడ అంటే మీరు అడిగిందేగా.
చేతిని ఇక్కడ కాపు కాస్తుంది, రెడీగా ఎప్పుడు వేసేద్దామా అని.
ఇప్పుడు అది ఇవి కూడా ఎందుకు ఫ్రై చేపించడం అని చెప్పేసి నేనే ఇక్కడ కాల్ చేస్తున్నాను. పాపం అక్కడ నిహారిక ఫ్రై చేస్తూ ఉంది, చికెన్ ఫ్రై.
ఇక్కడేమంటే ఈమె కాపు కాస్తుంది, ఎప్పుడు తిందామని.
చిన్నప్పుడు మా ఇంటి దగ్గర చెరువు ఉండేది ఫ్రెండ్స్. అక్కడ చేపలు ఇదే విధంగా కాల్చుకు తినేవాళ్ళమే. అంటే లేట్ అయితే మధ్యాహ్నం పూట భోజనం పోకుండా వేటాడే వాళ్ళమే. గాలాలు పట్టుకొని ఎర్రలు పట్టుకొని ఆ రోజులు గుర్తొస్తున్నాయి. స్మెల్ ఎదిరిపోతుంది. మంటకు తగిలి తగిలినట్టు అలా పట్టుకోవాలి. దీనికైతే ఉప్పు కారం ఏం దట్టించలేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఆ ఒరిజినల్ టేస్ట్ అనేది పోతుంది. ఉప్పు కారం మిక్స్ అయితే ఇంకా బాగుంటుంది అనుకోండి, కానీ ఈ విధంగా ఇంకా చాలా బాగుంటుంది. ఆ టేస్ట్ ఒకసారి పిల్లలకి చూపిద్దామని చెప్పేసి నేను కాల్చిస్తున్నాను. అవి చేపలే కదా, అవి కూడా చిన్న చిన్నవి. ఇట్లా మంట మీద తగిలి తగలకుండా అటు పెట్టాలన్నమాట. చేప ఊరికి ఉడికిపోద్ది. ఈ మాత్రం కానీ కాలిస్తే బాగుంటుంది. దాంట్లోంచి ఆయిల్ కారుతుంది ఫ్రెండ్స్. ఈ మాత్రం అయితే రెండు పక్కల పిల్లలు, నేను చిన్నప్పుడు రుచి చూసిన టేస్ట్ని ఇప్పుడు మీరు టేస్ట్ చేయబోతున్నారు.
రెడీ.
రెడీగా ఉండండి.
ఆల్రెడీ.
పదండి. ఒక్కడు కాలుతుంది కమ్మి, జాగ్రత్త.
ఓ
వేడి మీదల్లా
అబ్బో, కాలిపోతుంది. సమురు మీద ఉంది బావా.
జాగ్రత్త, పక్కన పెట్టమ్మా అది. ఫ్రెండ్స్, ఇవి ఎక్కువగా మాడిపోయాయి అనుకుంటున్నారేమో మీరు. లేదు, ఆ సెగకి ఆ పైన ఉన్న చర్మం ఆ విధంగా అవుతుంది అనమాట. కానీ లోపల బాగా ఉడుకుంటుంది. ఇందులో ఉప్పు కారం నేను ఎక్స్ట్రా మసాలాస్ కానీ ఏమీ యాడ్ చేయలేదు. నేను చిన్నప్పుడు చెరువు గట్టుకు పోయి చేపలు పట్టేటప్పుడు ఆకలేసినప్పుడు నేనేం చేశానో అదే టేస్ట్ని ఇప్పుడు పిల్లలు కూడా రుచి చూడబోతున్నారు. వాళ్ళేమో ఎలా ఉంటుందో ఏందో అంటున్నారు. ఒకసారి తినిన తర్వాత మీరే వాళ్ళ రియాక్షన్ చూడండి. పిల్లలు, మీకు ఏది కావాలో తీసుకోండి అమ్మా. స్మెల్ అయితే అదిరిపోతుంది ఫ్రెండ్స్. పిల్లలు కూడా అదే అంటున్నారు, స్మెల్ భలే వస్తుంది నాన్న అని. జన కూడా దాంట్లోనే ఉంది, జన కూడా దాంట్లో.
చూడు డాడీ, ముక్క చూడు ఎంత బాగుందో, బాగా
తిని చూడండి.
సౌండ్ మానలేదు బావా.
నోరూరిపోతుంది.
ఉడికిందా?
సూపర్ భలే ఉంది.
ఉడికిందా? జన కూడా ఉంది దాంట్లో.
చట్నీ దాంట్లో ఉంది. లేదు,
బాగా ఉడికిపోయింది ఫ్రెండ్స్. ఉప్పు కారం లేకపోయినా ఎట్లా ఉందిరా?
అద్దరిపోయింది, అద్దరిపోయింది.
మీరు ఇందాక ఏం చెప్పారు? ఉప్పు కారం వేస్తేనే కదా బాగుంటుంది, ఏంది ఉప్పు కారం వేయకుండా అన్నారు.
నువ్వు కూడా తిని చూడు.
సూపర్ ఫ్రెండ్స్. ఉప్పు కారం వేస్తే బాగుంటుందని కాదు, బాగుంటుంది. కానీ ఈ టేస్ట్ ఒకసారి పిల్లలకి తినిపించాలి ఫ్రెండ్స్. కట్టెల పొయ్యి మీద ఒకసారి మీరు వీలుంటే మీకు ఒక విధంగా ఈ విధంగా ఒకసారి కాల్చి తినిపించండి. పెద్ద చేపలు కూడా చాలా బాగుంటాయి. తినరా? తింటున్నావు.
సిగ్గుపడిపోతుంది తినేదానికి.
ఇది ఒక రకమైన టేస్ట్ అనమాట. దీంట్లో ఉప్పు కారం పడి తర్వాత ఇంకేమన్నా సాస్ కానీ అలాంటివి వేసుకున్నా కూడా సూపర్ ఉంటుంది. జన జన వచ్చిందా?
నాకు వచ్చింది జన.
ఇది
జన
అది కాదు, చేపలో ఉంటుంది చూడు, చేపల మధ్యలో పెట్టాను. ఇదిగోండి ఫ్రెండ్స్,
ఇది కూడా జనే.
జన కూడా దీంట్లోనే పెట్టి ఉడకబెట్టాను అనమాట. చూడండి పసుపుగా ఎట్లా ఉందో.
మూడు జల్లలకి ఏమంటే జనం ఉంది.
ఇంకా దీంట్లో నిమ్మకాయ ఇంకా అన్నీ యాడ్ చేసుకోవచ్చు, ఎర్రగడ్డలు మామూలుగా ఉండదు. కాకపోతే ఓన్లీ ఈ చేప కాలిస్తే టేస్ట్ ఎలా ఉంటుంది అని పిల్లకాయలకి తెలియ తెలిసేదానికోసం నేను వాళ్ళకి దాంట్లో ఏం యాడ్ చేయలేదు ఫ్రెండ్స్.
రెడీ జన తింటున్నా.
ఇంకోసారి యాడ్ చేసి తినిపిస్తాను, చాలా టేస్ట్గా ఉంటుంది. తిను తిను. చూడండి బాగా ఉడికిపోయి. ఇంకోటి ఫ్రెండ్స్, కట్టె పొయ్యి మీద మీరు ఇటు ఈ విధంగా కాల్చేటప్పుడు పొగలో మటుకు పెట్టి పెట్టి కాకండి, పొగాసన వచ్చేస్తుంది మళ్ళీ. మంటకి తగిలి తగలనట్టు అట్లా చేప, ఎందుకంటే ఊరిని ఉడికిపోద్ది కదా.
నీళ్ళు కూడా తినేస్తున్నారా?
ముళ్ళు తినేస్తున్నారా? రే గుచ్చుకుంటాం రే, ముళ్ళు కూడా వదులుతున్నారు ఫ్రెండ్స్ వీళ్ళు. చిన్న చేపలు అయిపోయి లోపల, పెద్ద చేప అయితే మడుగు ముళ్ళు తినేవాకండి పిల్లల్ని. చిన్న చేపలు కాబట్టి పొరం పొరం నవ్వులేస్తుంది చైతన్య.
డాడీ జన జీడ మెద్దం తీసుకుంటున్నా.
ముళ్ళు పెట్టా. మోయ్
జన్ చూపేమా, ఉడికిపోయింది బాగా, తినండి. ఏం ఆ చివర్లేమి మాడిపోయిందా? కొద్దిగా ఉంచుడు కండ తిను, కొద్దిగా చివర. మరీ మాడిపోయింది రే, టేస్ట్గా ఉందా? రే పిచ్చ, మాడిపోయిందంటే మాడిపోలా అది.
మేము నవ్వులేసాం, మాడిపోయిందా?
ఆ మాడిపోయిందంటే తట్టేసి ఇందాకలే నేను మసి గిసి అంత పోయేటట్టుగా తట్టేసా. కాకపోతే నల్లంగా కనపడుతుంది అంతే, సెగ బాధ.
మేము అది కూడా నవ్వులేసాం.
చెడు జన
ఏయ్ తినండి,
ఇందా ఇందాక
ఇంకా
పాపకు కూడా పెట్టు
తినేసి చేపల జన తినేసింది.
కొద్దిగా, పెట్టు పాపకు కూడా. తిను తిను తిను.
ఇది జల్ల ఇందా తినింది, అదేంటిది ఇసుక బుర్ర.
ఇసుక బూరి నేను తిన్నా, నేను కూడా
ఇసుక బూరి.
ఇప్పుడు
తిన్నా.
దీంట్లో కూడా జన ఉంది.
దాంట్లో జల్లేదా?
ఉంది ఇంత జన.
జనాదిగో ఉంది. నేను బయట పడిపోతాయని చెప్పేసి ఒకసారి అట్లా సెగ పెట్టే లోపల బిగిసిపోయింది. సూపర్.
లేట్ అవుతుంది, నేను మంచిగా తెచ్చుకుంటే.
చిన్న చేపలు అయిపోయే లోపల ముళ్ళు కూడా పరపర నవ్వులేస్తున్నారు ఫ్రెండ్స్. బాగుందా? ఓకేనా?
ఓకే సూపర్, అదిరిపోయింది అదిరిపోయింది.
టేస్ట్ ఎలా ఉంది? ఫస్ట్ బాగాలేదంటే పొలంలో ఉన్నప్పుడు చిన్నప్పుడు పొలం కింద చెరువు ఉండేది అనమాట మా ఇంటికాడ. చిన్నప్పుడు ఆకలేసినప్పుడు ఈ విధంగా చేపలు పక్కనే ఉంటుంది కదా గుంట, చేపలు పట్టి ఆకలేసినప్పుడు ఇట్లా ఈ విధంగా పచ్చిగా పసుపు అంటే కారం ఉప్పు ఏం లేకుండా ఇదే విధంగా కాల్చుకొని తినేవాళ్ళం ఆకలేసినప్పుడు.
అవే వందా అవ్వ తెలియకుండా కాల్చుకుంటే
ఇంటికి రావడానికి దూరం దూరం అవుతుంది కదా, లేట్ అవుతుంది కదా. అంతే. ఆ టేస్ట్ ఎలా ఉందో ఇప్పుడు మీకు నచ్చిందా నచ్చలేదా?
సూపర్ వచ్చేసింది. ఎక్సలెంట్.
ఓకే. ఇంకా ఏం దీంట్లో పెట్టినారు జనా?
అదే జన కూడా కరెంట్ పోయింది.
అయ్యో కరెంట్ పోయింది ఫ్రెండ్స్.
పచ్చడి కూడా తిన్నమ్మా.
ఫ్రెండ్స్ ఈరోజు నైట్ మాకు డిన్నర్కి చెప్పాను కదా ఇందాకలా, టమోటా పచ్చడి అండ్ జిట్టు కోడి చికెన్ ఫ్రై. మామూలుగా లేదు ఫ్రెండ్స్.
పచ్చడి వేసుకోవట్లా, చేతి మీద వేసుకోమంటే వేసుకోవట్లా.
రే నువ్వు పచ్చడి వేసుకోలేదేరా? ఓకేనా? చికెన్ చికెన్ అంటుంటివి పొద్దున.
చూడు
తిన తిన, నువ్వే తినాల్సిందే.
ఎట్ట కలుపుకుంటున్నా చూడు.
ఇది ఫ్రెండ్స్ ఈ ఆదివారం ఈ విధంగా సాగిపోయింది. నేను ఆ చేపల నుంచి రావడమే లేటుగా వచ్చాను ఫ్రెండ్స్, అందువల్ల నేను వచ్చి ఆ కోడిని కోసి చేసే లోపల లేట్ అయింది.
లేకపోతే రసం కూడా చేసేది పాపం నిహారిక. మార్నింగ్ చేస్తావా నిహారిక రసం? మార్నింగ్ చేస్తావా? ఇంక నేను కూడా స్నానం చేసి వస్తే నిహారిక నేను కూర్చొని తినేస్తాం ఫ్రెండ్స్.
ఎక్సలెంట్ భలే ఉంది.
పచ్చడి వేసుకోమంటే వేసుకోదు.
పచ్చడితో తింటా బాగుంటుంది ఒక ముద్దకే. సర్లే తన ఇష్టం వదిలేసి.
మధ్యాహ్నము కోడిగుడ్డు ఇంట్లో రెండు గుడ్లు ఉన్నాయి. ఒక కోడి గుడ్డు ఏమంటే ఇప్పుడు కోడి తెచ్చావు చూసావా, ఆ గుడ్డు ఫ్రెష్గా పెట్టునింది.
గుడ్డు పెట్టింది అదే. ఏది మీరు తెచ్చిన కోడి?
గుడ్డు అప్పుడే వేడిగా పెట్టునింది. నేను వేడి వేడిగా ఫ్రైడ్ రైస్ చేశాను, అందులో కొంచెం టమాటా పచ్చడి వేసుకొని తింటే ఉంది ఫ్రైడ్ రైస్, భలే ఉంది అసలు టేస్ట్. ఈ పిల్లల్ని తినమంటే తినలేదుగా, తిన్నాడు తిన్నాను.
ఏరా పచ్చడి నువ్వు బాగా తింటున్నావు కదరా.
మళ్ళీ తనుజ తినింది నాతో పాటు. సూపర్ సూపర్ అంటా ఉండింది.
ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా మీ కుటుంబ సభ్యులతో హ్యాపీగా సంతోషంగా ఉన్న సమయాన్ని గడపండి. ఇంకో రోజు ఇంకో మంచి వీడియోతో ఇంకో మంచి వీడియోతో తొందరగా కలిసి తొందరగా కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి.
Bye friends. Bye friends.
Bye friends, మీరు కూడా భోంచేసేయండి.
ఓకే ఫ్రెండ్స్, హ్యాపీ సండే మరొకసారి. Bye friends.